ఈ రోజున ఆశ్వీజ బహుళ ఏకాదశి శ్రీ మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామి వారి దేవాలయంలో ప్రతి ఏకాదశికి కూడా రాత్రి ఏకాంత సేవా కార్యక్రమం నిర్వహించబడుతుంది. అందులో భాగంగా ఈ రోజున కూడా ఏకాంత సేవ కార్యక్రమం నిర్వహించబడింది. ఈ ఏకాంత సేవ ప్రతి ఏకాదశికి కూడా నిర్వహించబడుతుంది. ఇందులో ప్రధానంగా స్వామివారి యొక్క మంగళహారతితో స్టార్ట్ అవుతుంది, గణపతితోటి గణపతి హారతితో స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత ఎనిమిది అష్టకాలు ఉంటాయి. ఎనిమిది అష్టకాలు కూడా ఎనిమిది స్థానాల్లో దేవాలయం చుట్టూ కూడా పల్లకి తిప్పుతూ ఎనిమిది అష్టకాలని కూడా చదవడం జరుగుతుంది. ఒక్కొక్క స్థానంలో ఒక్కొక్క అష్టకం చదవడం జరుగుతుంది. ఏడో అష్టకంగా మాణిక్యాంబ అమ్మవారి ఎదురుగుండా నిలబడి మాణిక్యాంబ అష్టకాన్ని, ఎనిమిదో అష్టకంగా చీకటి కోణం ఎదురుగుండా భీమేశ్వర అష్టకాన్ని పఠించడం జరుగుతుంది. ఆ తదుపరి స్వామివారిని ఉయ్యాలలో వేసి లక్ష్మీనారాయణ స్వామివారిని ఒక ఉయ్యాలలో, భీమేశ్వర స్వామి మాణిక్యాంబ అమ్మవారిని ఒక ఉయ్యాలలో వేసి ఏకాంత సేవా కార్యక్రమంలో భాగంగా లాలిపాటలు పాడటం జరుగుతుంది. ఆ లాలిపాటల్లో ముఖ్యంగా భీమేశ్వర స్వామి వారికి సంబంధించినటువంటి లాలిపాటలు, అదేవిధంగా విష్ణుమూర్తికి సంబంధించినటువంటి లాలిపాట కూడా అందులో భాగమై ఉన్నాయి. ఈ లాలిపాటలు వినడానికి ఎంతో కడు రమ్యంగా ఉంటాయి. అదేవిధంగా ఈ అష్టకాలు కూడా వింటే చాలా చెవుల మనోహరంగా ఉంటుంది. ఈ లాలిపాటల అనంతరం స్వామివారినికి కవాట బంధనం చేసి సవతుల కయ్యము అనేటువంటి ఈ యాభై అంటే గౌరీ సంవాదం అన్నమాట. గౌరీ సంవాదం, శివపార్వతులు, పార్వతీదేవి, గౌరీదేవి సంవాదం సంవాదం అదేవిధంగా గంగాదేవి సంవాదం, వీరిద్దరూ సంవాదం జరుగుతూ ఉంటుంది. ఒకరికొకరు వాదించుకోవడం జరుగుతుంది. యాభై నిడివి నివిడులుగా ఉన్నాయి ఇవి. ఇవన్నీ కూడా ఒకరికొకరు వాదించుకున్న తర్వాత మళ్ళా కవాటం తెరవడం జరుగుతుంది. ఆ తర్వాత సవతుల కయ్యం నిర్వహించబడుతుంది. ఆ తర్వాత స్వామివారిని, లక్ష్మీనారాయణ స్వామివారిని పానుపు మీద లక్ష్మీనారాయణ స్వామివారి ఆలయంలో, మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామివారిని అమ్మవారి ఆలయంలోను కూడా పానుపు మీద శయనింప చేయడం జరుగుతుంది. ఈ ఏకాంత సేవా కార్యక్రమం కడు రమ్యంగా ప్రతి ఏకాదశికి కూడా భీమేశ్వర స్వామివారి దేవస్థానంలో నిర్వహించబడుతోంది. కావున యావన్ మంది భక్తులు కూడా ప్రతి ఏకాదశికి కూడా స్వామివారి యొక్క సన్నిధికి విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క అష్టకాలని, అదేవిధంగా గౌరీ సంవాదాన్ని, అదేవిధంగా సవతల కయ్యాన్ని, అదేవిధంగా మంగళహారతిని చదివి స్వామివారి యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది అనంతరం ప్రసాదాన్ని స్వీకరించి ఎంతో ఆనందంతో తిరిగి ఇంటికి వెళ్తారు భక్తులు. కావున ప్రతి ఒక్కరూ కూడా ఈ ఏకాంత సేవా కార్యక్రమంలో పాల్గొని స్వామివారి అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. ఓం నమః శివాయ.